హలో అందరికీ నమస్కారం. Welcome back to Ains. This is Vidya. ఈరోజు మనం చూడబోతున్న శారీ వచ్చేసేసి ఈ ప్రింటెడ్ టస్సర్ శారీ. ఇది వచ్చేసి ప్యూర్ టస్సర్ శారీ. ఇందులో మనకి ఇంకా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చాలా లైట్ వెయిట్, మనం పార్టీ వేర్కి వేసుకోవచ్చు, డైలీ వేర్ కన్నా వేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నట్లు నేను యాక్చువల్లీ సింపుల్గా ఒక పళ్ళుతో వేసుకున్నాను. మీరు కావాలంటే ప్లీట్స్ పెట్టుకోవచ్చు. ఇందులో మనకి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవి చూద్దాం.
ആ, അതെ, അവരെ വിളിച്ചിട്ട് കിട്ടിയില്ല. ഇന്ന് സെക്കൻഡ്.
ఇప్పుడు మనం ప్రతి ఒక్క శారీ డీటెయిల్గా చూద్దాం. ఇందులో మనకి బేసిక్గా టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. ప్రెసెంట్ ఈ ప్యాటర్న్ చూసి తర్వాత నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దాం. ఈ ప్యాటర్న్లో బేసిక్గా ఇఫ్ మనం చూస్తే ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట మొత్తం శారీ అంతా. దీనికి గ్రీన్ కలర్ లీవ్స్ వస్తాయి అండ్ జరీ వచ్చేసేసి పింక్ కలర్ రెండు సైడ్స్. అండ్ ఇది వచ్చి ముందాని అండ్ ఇది వచ్చి బ్లౌజ్. కాస్ట్ రేంజ్ వచ్చేసేసి 8950. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఈ శారీ వచ్చేసి similar pink but slightly different అనమాట. సేమ్ ఫ్లవర్స్ అంతా వస్తాయి. దీనికి green colour leaves again and zari వచ్చేసేసి యాంటీక్ జరీ వస్తుంది. రెండు సైడ్లు ఈక్వల్గా ఉంటుంది అనమాట. ముందాని, బ్లౌజ్. ప్రైస్ వచ్చి సేమ్ ప్రైస్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ బేస్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మళ్ళీ flowers same pattern. Next pattern ఇంకా వస్తాయి మనకి. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చి ఇలా ఉంటాయి. అండ్ ముందాని, blouse, same price. Next colour. Next colour వచ్చేసి coffee brown and antique zari వస్తుంది. Same pattern, flowers across the body and leaves వచ్చి గ్రీన్లో ఉంటాయి అండ్ యాంటీక్ జరీ, రెండు సైడ్స్ ఈక్వల్. ముందాని వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్.
Next colour bluish undertone. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అని చెప్పాను కదా, అవన్నమాట. ఆ సెట్ అయిపోయి ఇప్పుడు నెక్స్ట్ సెట్. దీని ప్రైస్ వచ్చేసేసి 7650. అది 950, ఇది 7650. అండ్ జరీ వచ్చేసేసి same antique zari on both the sides. And mundani, beautiful mundani with stripe designs. And blouse design వచ్చి ఇలా వస్తుంది, సెల్ఫ్ స్ట్రైప్డ్. ఈ ప్యాటర్న్లో మళ్ళీ నెక్స్ట్ కలర్ అనమాట. ఇది వచ్చేసేసి black colour undertone with beautiful peacock shape flowers across the body with white prints and antique zari on both sides. రెండు ఈక్వల్ సైజ్ వస్తాయి. అండ్ ముందాని వచ్చి ఇలా వస్తుంది స్ట్రైప్డ్. అండ్ బ్లౌజ్ కూడా స్ట్రైప్డ్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 7650. Next color is beautiful green, super elegant and same flowers వస్తాయి. ఇదే లాస్ట్ శారీ ఇందులో ఈ ప్యాటర్న్లో. అండ్ దీని కాస్ట్ కూడా వచ్చేసేసి 7650 rupees with again beautiful zari on both sides. దీని ముందాని వచ్చేసి ఇలా వస్తుంది, stripes and gaps, stripes and gaps అలా వస్తాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి మళ్ళీ స్ట్రైప్డ్. దీని ప్రైస్ వచ్చేసి 7650. ఇదే లాస్ట్ శారీ ఈ సెట్లో. మీకు నచ్చితే ఈ శారీస్ అన్నీ మా వెబ్సైట్ ద్వారా కానీ లేకపోతే మా వాట్సాప్ నెంబర్ కానీ మెసేజ్ చేయండి. లింక్ వచ్చేసి వీడియోకి కింద ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా కింద ఉంటుంది. ఇంకా కొన్ని శారీస్తో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.